హలో, ఈ వీడియోలో నెక్ సింపుల్గా ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, క్లాత్ ముందుగా ఇలా స్టిచ్ చేసుకున్నాను. చుట్టూతా కుట్టు వేసి దాన్ని లోడింగ్ చేసుకుంటే చక్కగా ఉంటుంది. మన ఒరిజినల్ క్లాత్ నెక్ ఉంది కదా, ఆ నెక్ అంటే ఒక అంగుళం ఎక్స్ట్రాగా కట్ చేసుకొని ముందుగా నెక్ పీస్ అలా తయారు చేసుకోవాలి. దాంట్లో కూడా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కలిపి చేసిన రెండు క్లాత్లతో అది ఆ ఒరిజినల్ నెక్ పీస్ మీద ఇది మనం జాయిన్ చేసుకున్నాం కదా ముందే, దీని ఒరిజినల్ కూడా అలా వేసి కుట్టు వేసుకోవాలి. ఒక పావంగుళం ఖర్చుతోటి కుట్టు వేసుకోవాలి. ఈ నెక్ చూడండి, ఇలా చక్క సింపుల్ నెక్ డిజైన్స్కి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పీసింగ్ పేపర్ సమయానికి అందుబాటులో ఉండదు ఎవరి దగ్గరైనా, కొంతమందికి దాంతో కుట్టడం కూడా కుదరదు. అప్పుడు ఇలానే క్లాత్తో కూడా కుట్టుకోవచ్చు, నీట్గా వస్తుంది. నెక్ దగ్గర ఓన్లీ రౌండ్ నెక్ పలక మెడ తప్ప మిగతా ఈ చిన్న చిన్న కటింగ్లు చేసుకుంటే ఆగదు, నెక్ నీట్గా కనిపించదు. అప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటే చక్కగా నీట్గా ఈ మూలల దగ్గర కూడా స్టిఫ్గా ఉండి మందం ఉంటుంది కదా, నీట్గా కనిపిస్తుంది. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా ఈ మూల దగ్గర మాత్రం స్ట్రైట్గా పెట్టుకోవాలి, మిగతా అంతా ఇలా క్రాస్గా కట్స్ పెట్టుకోవాలి. ఈ మూల దగ్గర స్ట్రైట్గా మనం ఇందాక వేసిన కుట్టు ఉంది కదా, అది తెక్కకుండా పెట్టుకోవాలి కట్స్ అనేవి. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పుకొని ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. ఈ మూల మీద ఏదైనా చిన్న మేకు లాంటిది తీసుకొని ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుంటే మూల అనేది కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఇలా తిప్పి గోరుతో ఒక్కసారి ప్రెస్ చేసుకొని తర్వాత కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని గోరుతో చక్కగా ఇలా గీరుతో నీట్గా చేసుకోవాలి క్లాత్ని. తర్వాత ఎడ్జ్ కుట్టు వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్కి చేతి పని చేసుకోవాలి లోపల వైపు. ఎంత బాగుంటుందో నెక్. ఈ మూలల దగ్గర కూడా వెనక్కి తిరిగిపోకుండా స్టిఫ్గా మందం ఉంది కదా క్లాత్, చాలా బాగుంటుంది. ఈ వెనక్కి ఇలా హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. ఈ మూల దగ్గర తీసుకొచ్చి కరెక్ట్గా సూది లోపలికి ఉంచి పాదం మాత్రమే పైకి లేపి ఇలా తిప్పుకోవాలి. మూల దగ్గర ఇక్కడ లేపకూడదు, కరెక్ట్గా ఈ మూల దగ్గర పాదం లేపాలి, పాయింట్ కనిపిస్తుంది అప్పుడు. ఈ పైది ఆల్రెడీ రెండు మడతల మీద ఉంది ఒరిజినల్ లైనింగ్. మన నెక్ పీస్కి కూడా రెండు మడతలు ఉంది కదా, చక్కగా స్టిఫ్నెస్ వచ్చింది. పీసింగ్ పేపర్ వేసిన దానికంటే కూడా నీట్గా ఉంటుంది. ఓకే, బాయ్ అండి.